3200కి చేరింది.
హ్మ్.
తేజాలో పనిచేస్తే రిపోర్టర్గా మొదటి ఏడాది జీతం 5,000, రెండో ఏడాది 6,000, అంటే ఏడాదికి 1000 పెరిగింది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు ఏడాదికి 200 పెరిగితే ఇక్కడ 1000.
హ్మ్.
తర్వాత TV9కి వెళ్తే పెర్ఫార్మెన్స్ బేస్డ్ మీద ఏడాదికి 1200, 1500 ఇట్లా పెరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతన ఎప్పుడో ఈ పోటీ పెరిగాక ఒక్కసారిగా
హ్మ్. హ్మ్.
ఏకంగా ఒకసారి 7,500 పెరిగింది, ఒకసారి ఏకంగా 30,000 పెరిగింది శాలరీ.
హ్మ్. హ్మ్.
30,000 ఏంటి, దాదాపు 35,000 పెరిగింది ఏకంగా ఒకేసారి.
హ్మ్. హ్మ్.
అంటే పోటీ వచ్చినటువంటి సిచ్యుయేషన్లో నేను ఆ పోరాటంలో దూరగలిగాను.
హ్మ్.
అట్లాంటిది అదే ఏడాది తిరిగేటప్పటికి నేను 1,00,000 రూపాయల జీతానికి వెళ్ళాను వేరే చోటుకి. అంటే ఈ అవకాశాలు ఇంతకుముందు ఎన్నేళ్ళు పట్టింది నాకు?
హ్మ్.
94న నేను ఫీల్డ్లోకి వస్తే 2010 దాకా 60,000 పట్టింది. అది కూడా 60,000 వచ్చింది ఒక్క ఏడాదిలోనే.
హ్మ్.
ఒక్క ఏడాదిలోనే 25,000కి వెళ్ళా, 17.5 నుంచి ఒక్క ఏడాదిలోనే 60,000కి వెళ్ళిపోయా, ఒక్క ఏడాదిలోనే 1,00,000 రూపాయలకి వెళ్ళిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శాలరీ హైక్ ఆ స్టేజ్ ఏంటి, నాకు ఆపర్చునిటీస్ ఆ టైంలో వచ్చినాయి.
అవును.
ఆ తర్వాతన మనం ఇవాళ రోజున 25,000 ఇస్తానంటే పని చేయడానికి వెళ్తామా ఎక్కడికైనా ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. అవును.
ఇది డెవలప్మెంటా కాదా?
అవును.
ఇప్పుడు మా నాన్నకి తన 25-30 ఏళ్లలో 1000 రూపాయలు పెరిగేటటువంటి ఏది 900 రూపాయలు పెరిగితే నేను ఇక్కడ ఈ స్టేజ్లో పెరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇలాంటి అవకాశాలని అందిస్తున్నాడు అతను.
అవును. అంటే మోడీ హయాంలో అతిపెద్ద మార్పు ఏమన్నా ఉందంటే ఫస్ట్ చెప్పుకోవాల్సింది జీఎస్టీ ఒకటే. ఈ పది. దానివల్ల గ్రోత్ పెరిగిందా? ఆ దేశానికి ఎంతవరకు ప్రయోజనం, ఎంతవరకు నష్టం అంటే?
కరప్షన్ ఫ్రీ అయ్యింది.
హ్మ్.
ఎందుకు అంటే అధికార రాజ్య వ్యవస్థ అంటారు. నేను వ్యాపారం కూడా చేశాను కాబట్టి, వ్యాపారం చూశాను చేశాను కాబట్టి నాకు ఒక ఖచ్చితమైనటువంటి అవగాహన ఉంది.
హ్మ్. అవును.
ఏంటి అంటే ప్రతి వ్యాపారస్తుడు కూడా పన్ను కట్టాలనుకుంటాడు, అంతే తప్పించి పన్ను ఎగ్గొట్టాలనుకోడు.
హ్మ్. ఇంతకుముందు కూడా వ్యాట్ ఉండేది. టాక్స్ కట్టేవారు. జీఎస్టీ రాకముందు.
పన్ను కట్టాలనుకుంటాడు కానీ ఎగ్గొట్టాలనుకోడు.
ఆ! అవును. హ్మ్.
కానీ అధికారులు వరుస పెట్టి వేధిస్తుంటారు, నాకింత లంచం ఇయ్యి, నాకు లంచం ఇయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఈ లంచం ఇయ్యాలంటే నేనేం చేయాలా? పన్ను కట్టి లంచం ఎట్టిస్తాను అడిగి.
అదే కదా! హ్మ్.
అప్పుడు మరి ఏం చేయమంటారు సార్ అని అడిగితే వాడు ఏం చెప్తాడు, నువ్వు ఎంత కట్టాలా, ఓ 1,00,000 కట్టాలా, సరే ఓ 20,000 కట్టు, నాకు 20,000 పంపించు, మిగతా తర్వాత మా వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఓ 10 చదువుకో అని చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాడు కరప్షన్ చేస్తా ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని ఆపేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
జిఎస్టీ వచ్చిన తర్వాత ఇది ఆపేయడం వల్లనే కదా ఇవాళ ఎక్కడో ఎందుకు బోగస్ రేషన్ కార్డులు తంబు వేసినా కూడా జరుగుతున్నటువంటి తేడాని ఈయన వచ్చాక రెక్టిఫై చేస్తే, డీబీటీ పెట్టాక 1,00,000 కోట్ల ఏడాదికి మిగిలిన కేంద్రానికి 1,00,000 కోట్లు, 1,00,000 కోట్ల కరప్షన్ ఆగితే ఇన్ని రోడ్లు వేసుకోగలిగాం, ఇన్ని మౌలిక సదుపాయాలు కల్పించుకోగలిగాం.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ దేశవ్యాప్తంగా ఎంత రోడ్లు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు నేను పుట్టిన తర్వాత తేజాలో పనిచేసేదాకా కూడా నేను హైదరాబాద్ అంటే ఎట్లాగా 12 గంటల జర్నీ, 9 నుంచి 12 గంటల జర్నీ.
హ్మ్. హ్మ్.
రాత్రిపూట్ల 7 బస్సు ఇక్కడ ఎక్కితే పొద్దున్న 7:30 8ంటికే చేరతాం హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
సింగిల్ రోడ్డు అది. అంటే ఇప్పుడు డబుల్ రోడ్డు అంటే ఇది ఎట్లా ఉంటుందో అప్పుడు అదే రోడ్డు.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు 4 లైన్ రోడ్డు ఉంది, అప్పుడు 2 లైన్ రోడ్డు.